హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే రిషి రాధమ్మకి సరోజాకి నిజం చెప్తారు. నానమ్మ, నేను రంగాని కాదు రిషిని, అతను మా నాన్నగారు, వసుధార నా భార్య అని అంటారు రిషి. రంగా, ఎందుకు నాన్న అబద్ధం చెప్తున్నావు? ఈ వసుధార ఇక్కడికి నిన్ను తీసుకొచ్చింది. ఇక్కడికి వచ్చాక నువ్వు రిషి అంటున్నావు, మరి మా రంగాగా ఎందుకు నా దగ్గర ఇన్ని రోజులు ఉన్నావు? మా రంగా ఏడి అని అంటుంది. నానమ్మ, అన్ని నిజాలు మీకు చెప్పే రోజు ముందు ఉంది అనగానే, రంగాబావా, ఆ శైలేంద్ర వసుధార కలిసి నిన్ను ఇలా నాటకాలాడమని చెప్తే నువ్వు నానమ్మ దగ్గరే నాటకాలాడుతున్నావు, ఎందుకు రంగాబావా అని అంటుంది సరోజ. సరోజ, ఎందుకలా రిషి సార్ చెప్తూ ఉంటే మీకు అర్థం కావటం లేదు. బామ్మగారు, మీకు అన్ని నిజాలు నేను చెప్తాను అని చెప్పి అంటారు వసుధార. వసుధార, నానమ్మ ఆరోగ్యం అని అంటారు. చూడండి రిషి సార్, ఇప్పటికీ నిజం చెప్పకుండా ఇంకా మీరు దూరం పెడితే నానమ్మ ఆరోగ్యం పాడవుతుంది. అందుకే ఇప్పుడే ఈ క్షణమే నిజం చెప్పాలి. బుజ్జికి ఫోన్ చేసి అసలైన రంగా గారిని ఇక్కడికి రమ్మనండి అని అంటుంది వసుధార అని అంటారు. ఇంతలో మహేంద్ర, ఏంటి రిషి, ఏం జరిగింది అని అంటారు. మావయ్య, అన్ని నిజాలు ఇప్పుడు ఖచ్చితంగా మీకు తెలుస్తాయి. ఇప్పుడే మా నాన్నకి ఫోన్ చేసి కార్లో రంగా గారిని జాగ్రత్తగా తీసుకుని రమ్మంటాను, బుజ్జిని కూడా పంపించమని అడుగుతాను అని చెప్పి వసుధార ఇక వాళ్ళ నాన్నగారికి ఫోన్ చేసి అసలైన రంగాని తీసుకుని రమ్మంటుంది. ఇక వసుధార, సరోజ, నానమ్మ, రిషి అలాగే మహేంద్ర లోపలికి వెళ్తారు. అందరికీ కాఫీలు ఇస్తుంది. ఇక నానమ్మ టెన్షన్ పడుతూ ఉంటుంది. నానమ్మ, ఇన్ని రోజులు నీ మనవడగా నిన్ను జాగ్రత్తగా చూసుకున్నాను, కానీ నీకు నిజం చెప్పలేదు. ఇప్పుడు మీ మనవడు మీ దగ్గరికి రాబోతున్నారు అని అంటారు. ఎందుకు నాన్న, ఎందుకు నాకెందుకు ఇలాంటి పరీక్ష పెట్టావు? నా అసలైన మనవడివి నువ్వు కాదా? మరి రంగా ఇన్ని రోజులు ఎక్కడున్నాడు అని అడుగుతుంది రాధమ్మ. ఇంతలో వసుధార వాళ్ళ నాన్నగారు జాగ్రత్తగా అసలైన రంగాన్ని తీసుకుని వస్తారు. ఇక మహేంద్ర తన్ని చూస్తారు. బావగారు, ఈ రంగా మీ దగ్గర ఉండడమేంటి అని అంటారు. బావగారు, అన్నీ నిజం చెప్తాను, మా అల్లుడే ఇదంతా చేశారు, ఇలా చెయ్యమని కూడా చెప్పారు. మా అల్లుడి ప్రాణాలు కాపాడినా ఈ రంగాన్ని జాగ్రత్తగా చూసుకున్నాము. ఇదిగో ఈ రాధమ్మ గారి మనవడు రంగా ప్లేస్లోనే మన అల్లుడు గారు వెళ్ళారు అని చెప్పి అంటారు. ఇక మహేంద్రకి అర్థమయ్యి అర్థమవనట్టు ఉంటుంది. ఇక సరోజ అతనే మా బావ అని అంటుంది. ఓయ్ సరోజా, ఇంకా నన్ను గుర్తుపట్టలేదా? చిన్నప్పుడు మామిడికాయలు కోయడమే కాదు, కారం ఉప్పు పెట్టి నీకు ఇచ్చేవాణ్ణి. కానీ అనగానే, అంటే మా రంగాబావ నువ్వేనా అని అంటుంది. అవును, మీ రంగాబావే. నానమ్మ నానమ్మ అని వస్తారు. రంగా, నువ్వు మా రంగావా అని అంటుంది. నానమ్మ, వీళ్ళందరికీ ఎన్ని గుర్తులు నేను చెప్పినా నువ్వు అసలైన గుర్తు నాకు పెట్టావు కదే. ఇదిగో నువ్వు పెట్టిన వాత, ఈ వాత పట్టుకునే నేను ఊరు విడిచి వెళ్ళిపోయాను అని అంటారు రంగా. ఏది నాన్నా అని అంటుంది. ఇక తన చేతికున్న చొక్కా పైకి ఎత్తి వాతని చూపిస్తారు. రంగా, నాన్న రంగా అని అంటుంది. నానమ్మ, అమ్మ నాన్న చనిపోయాక నేను నీకు దూరమయ్యాను. కానీ నువ్వు నన్నే అనుకుని ఈ రిషి సార్ని మనవడగా చూసుకున్నావు. ఈ రిషి సార్ నన్ను కాపాడి తను రక్షించుకొని నన్ను జాగ్రత్తగా ఇన్ని రోజులు చూసుకున్నారు. అలాగే నా కుటుంబమైన మిమ్మల్ని కూడా చూసుకున్నాడు. రిషి సార్ దేవుడు అని అంటారు రంగా. చూడు రంగా, నేను అసలైన మనవడు కాకపోయినా ఆ నానమ్మ కళ్ళల్లో మనవడి కంటే ఎక్కువగా ప్రేమను చూశాను. నానమ్మ, ఈ రిషి మీ మనవడి కాకుండా పోడు, మీరందరూ ఇక్కడే ఉండొచ్చు అనగానే, వద్దు వద్దు రంగా బావా, నిజంగా మీ కుటుంబం ఎంతోమందికి ఉచితంగా చదువులు చెప్పి మిషన్ ఎడ్యుకేషన్ అంతా పెద్ద ప్రాజెక్ట్ని చేసి డీబీఎస్టీ కాలేజీని ముందుకు నడిపేదని విన్నాను. కానీ మా రంగా బావానే రిషిగా ఉన్నారని తెలుసుకోలేకపోయాను. వసుధార, నన్ను క్షమించు. మా రంగాబావలాగే రిషి సార్ నటించారు కాబట్టి రంగాబావని నేను ఇష్టపడ్డాను. కానీ మీలాంటి సాయాలు నేను చేయలేను అని అంటుంది సరోజ. సరోజ, ఎవరైనా నిజం తెలుసుకోనప్పుడు ఖచ్చితంగా తప్పుగానే ప్రవర్తిస్తారు. నీకు నిజం తెలుసు కదా అనగానే, సరే ఇప్పుడైతే నేను రంగాబావే అనుకుంటాను అని అంటుంది. సరే గాని నువ్వు నీకు నచ్చిన పెళ్లి కొడుకు ఆ ధనరాజుకిచ్చి పెళ్లి చేయమంటావా అని అంటారు. రంగాబావా, నువ్వు అతని గురించి పాజిటివ్గా చెప్పావు కాబట్టి ఖచ్చితంగా ధనరాజుని పెళ్లి చేసుకుంటాను, నువ్వేమీ కంగారు పడద్దు అని అంటుంది సరోజ. ఇక మహేంద్ర అలాగే వసుధర వాళ్ళ నాన్న ఇద్దరు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇదంతా కిటికీలో నుండి చూస్తాడు. ఇక శైలేంద్ర, అనుకున్నాను వీడు రంగా కాదు రిషి అని నిజం తెలిసిపోయింది. ఇప్పుడు ఇప్పుడు అసలైన శైలేంద్రని మీరందరూ చూస్తారు. నేనే రంగాని రిషిగా తెచ్చాను అనుకున్నాను, కానీ వసుధార నువ్వే నాటకమాడి నాతో ఆటలాడించారు. ఇప్పుడు చూడండి అసలైన శైలేంద్ర నిజ స్వరూపం అని చెప్పి మనసులో అనుకుంటూ అక్కడి నుండి కోపంగా వెళ్ళిపోతారు శైలేంద్ర. ఇది ఇలా ఉండగా శైలేంద్ర ఇంటికి వచ్చి కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఖచ్చితంగా ఇదిగో ఇక్కడున్న మా నాన్నగారు బ్రతికున్నంతకాలం ఆ రిషిని వసుధారాని నమ్ముతూ ఉంటారు. వాళ్ళకి పోలీస్ స్టాప్ పెట్టాలంటే ఖచ్చితంగా మా నాన్నని చంపేయాలి. మా నాన్న ఇప్పటిదాకా నన్ను ఒక పనికి మాలిన వాళ్ళ చూశాడు. కానీ ఇప్పుడు మా నాన్నని చంపితే నేను ఎండీగా కూర్చోవచ్చు. ఇక రిషిని వసుధారాని కూడా బాబాయిని కూడా లేపేస్తాను. నాకు అందినంత వర వరకు నా కల నిజం తే చేసుకోక తప్పదు. నాకు అడ్డొచ్చిన ఎవరినైనా చంపేస్తాను. ఈ శైలేంద్ర పాము పాము పగల అందరిపై విషం చల్లుతాడు అని చెప్పి కోపంతో ఊగిపోతూ ఇక ఫణీంద్ర రూమ్కి వస్తారు. ఇక దేవయాని తన్ని చొక్కా పట్టుకుని బయటికి తీసుకొస్తుంది. ఏరా శైలేంద్ర ఏమైంది అనగానే, మమ్మీ వాళ్ళందరూ నాతో డ్రామాలాడాడు, వాడు రంగాగాడు కాదు మన రిషినే అనగానే అనుకున్నదంతా అయ్యింది. ఇప్పుడు రిషికి అన్ని నిజాలు తెలిసాయి. కానీ సైలెంట్గా ఉన్నాడు అంటే ఖచ్చితంగా ఏదో ప్రమాదం జరుగుతుంది. అందుకే శైలేంద్ర నిన్ను చెప్పినట్టు నువ్వు యూఎస్ వెళ్ళిపో. జగతిని చంపించింది నువ్వే అని తెలిస్తే రిషి ఖచ్చితంగా ప్రాణాలతో వదలడు. నువ్వు అమెరికా వెళ్ళిపో, ఖచ్చితంగా రిషి కోపం తగ్గాక నేనే ఇక్కడికి రమ్మంటాను అనగానే, మామ్ నువ్వేం మాట్లాడుతున్నావు? నువ్వు చిన్నప్పటి నుండి నాకు ఆ ఎండీ చైర్ పైన రిషి పైన కోపం పెరిగేలా మాటలు చెప్పి నా పెరుగులో అది కలిపి పెట్టావు. ఇప్పుడు నేను వెళ్ళడమేంటి? కావాలంటే చంపేస్తాను అనగానే, నువ్వు వాళ్ళని ఏమీ చెయ్యలేవు శైలేంద్ర. ఇన్ని రోజులు ఒక్క జగతిని మాత్రమే చంపావు. రిషి వసుధార ఇల్లు విడిచి ఊరు విడిచి వెళ్ళిపోయినా వాళ్ళిద్దరినీ ఏమీ చేయలేకపోయావు. ఇప్పుడు అన్ని నిజాలు తెలుసుకున్న ఆ రిషి ఋషిలాగా వస్తాడు, ఖచ్చితంగా నిన్ను కాటు వేస్తాడు, వెళ్ళిపో అని అంటుంది దేవయాని. మమ్మీ ఎందుకు ఇలా ఆలోచిస్తున్నావు? వాళ్ళు నన్ను ఏదో చేస్తారు అంటే రిషికి నిజం తెలిసిన మరుక్షణమే చేసేవాడు. కానీ వాళ్ళకి నేనంటే ఏంటి అన్నది సెంటిమెంట్తో కొడతాను, డాడీని చంపేస్తాను అనగానే శైలేంద్ర అని అంటుంది. మమ్మీ ఎందుకు? కన్న తల్లిదండ్రులుగా ఒక కన్న కొడుకు కోసం మీ ఇద్దరు ప్రాణాలు తీసుకోవచ్చు కదా అని అంటారు. నువ్వేనా నా కొడుకువేనా మాట్లాడుతున్నది అని అంటుంది దేవయాని. నీ కొడుకును కాబట్టి నీలాగే మాట్లాడుతున్నాను. ఏ పాపం తెలియని జగతి పిన్నికి రిషిని దూరం చేశావు. పదవి కోసం వాళ్ళని ఇరవై సంవత్సరాలు విడదీసేశావు. ఇప్పుడు రిషిపై కన్న కొడుకు ప్రేమాని కుమ్మరించి రిషి నాశనం కోరుకున్నావు. మరి అలాంటప్పుడు నీ కొడుకుగా నిన్ను డాడీని చంపేస్తే రిషి వసుధార ఖచ్చితంగా మారుతారు. శైలేంద్ర ఆశపడిన డీబీఎస్టీ కాలేజీని నాకు వదిలిపెట్టి వెళ్ళిపోతారు.
నేను తీసుకున్న నిర్ణయం ఇదే అని అంటారు. శైలేంద్ర, దుర్మార్గుడా, ఇన్ని రోజులు కన్న కొడుకు అని నిన్ను ఏదో చెప్తే నువ్వు కన్న వాళ్ళ ప్రేమ మనసుని, కన్న వాళ్ళ ప్రాణాలు తీయాలనుకుంటున్నావా? ఇప్పుడే ఇప్పుడే నిన్ను జైల్లో పెట్టిస్తాను అని అంటుంది దేవయాని. ఇంతలో ధరణి వస్తుంది. అత్తయ్య అత్తయ్య ఏమండి అని కేకేస్తూ ఉంటుంది. కరెక్ట్ టైంకి వచ్చింది, దీన్ని లేపేస్తాను అని చెప్పి డోర్ తెరుస్తారు. అత్తయ్య ఏమండి, మీకు ఒక గుడ్ న్యూస్ అని అంటుంది. ఏమైంది ధరణి అని చెప్పి వణుకుతూ అడుగుతుంది దేవయాని. అత్తయ్య, ఎప్పటి నుండో మీరు పిల్లలు కావాలని అనుకుంటున్నారు, కానీ ఆ భగవంతుడు ఇప్పుడు నాకు పిల్లలు కలిగేలా చేశాడు. నేను ప్రెగ్నెంట్ని అత్తయ్య. ఇంకొక విషయం తెలుసా, మనందరం సంతోషంగా ఉంటామని ఆ విషయం చెప్పాలని అనుకున్నాను, కానీ ఇప్పుడు ఆ విషయం చెప్పాలంటేనే భయంగా ఉంది. ఏమండి, మీరు తండ్రి కాబోతున్నారు. డాక్టర్కి నేను అన్నీ చెప్పాను. డాక్టర్ నా రిపోర్ట్ తీసుకుని నేను తల్లిని కాబోతున్నాను చెప్పారు. ఈ ఇంటికి వారసుడు రాబోతున్నారు. ఇకపై అన్నీ మర్చిపోయి ప్రశాంతంగా ఉండండి. మీరు ఆశపడిన ఆ డీబీఎస్డి కాలేజ్ ఎండీ పదవిని రిషితో మాట్లాడి నేను ఇప్పిస్తాను. మీ వెనకాల రిషి ఉండి అన్నీ చూసుకుంటారు. మీ కోరిక నెరవేరుతుంది అని అంటుంది ధరణి. ధరణి, నువ్వు కూడా ఆఖరికి నాకు సలహాలు చెప్తున్నావు, బయటికి పో అనగానే, ఇదేంటి, ఒక తండ్రిగా తనకి ఎటువంటి ఆనందం లేదు. అత్తయ్య, ఇప్పటికైనా మీరు మారండి, మనిషిగా మారండి, మీ అబ్బాయికి నచ్చ చెప్పండి అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతుంది ధరణి. ఇక దేవయాని వీడికి ఇలా కాదు అని చెప్పి వెనక నుండి పెద్ద కర్రని తీసుకుని వెనకాల కొడుతుంది. శైలేంద్ర ఇక అక్కడే పడిపోతారు. ఒరే, నువ్విప్పుడు మీ నాన్నని నన్ను చంపాలనుకుంటున్నావు, కానీ చచ్చిపోవడంలో ఏం పెద్ద విషయం కాదు. నా వల్ల ఇంతకాలం నష్టపోయిన మహేంద్ర కుటుంబం, జగతి ప్రాణాలు, రిషి వసుధార ప్రేమ, ఇవన్నిటికీ అసలైన మూల కారణం నేనే. ఇప్పటికీ వాళ్ళకి న్యాయం చెయ్యకపోతే ఇక నాకు పుట్టగతులు ఉండవు అని చెప్పి ఇక దేవయాని అక్కడి నుండి ఫణీంద్ర రూమ్కు వెళ్ళి డోర్ లాక్ చేసేస్తుంది. ఇక ధరణి కూడా తన డోర్ లాక్ చేసుకుని శైలేంద్ర బయటికి వెళ్ళాడని అబద్ధం చెప్తుంది. ఇక ధరణికి ఏమీ అర్థం కాదు. ధరణిని వచ్చి కౌగిలించుకుని, చూడు ధరణి, ఇన్ని రోజులు నిన్ను మనిషిగా గుర్తించలేదు, కానీ ఇప్పుడు మా ఇంటి వారసుని నువ్వు కడుపులో మోస్తున్నావు, జాగ్రత్తగా ఉండు అని చెప్పి తన గదిలోకి వెళ్ళిపోతుంది దేవయాని. ఇక ధరణికి ఏమీ అర్థం కాదు. ఇప్పుడు దాకా ఈయన ఇక్కడే ఉన్నాడు, ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నట్టు అని చెప్పి తన రూంలోకి వెళ్ళి లాక్ చేసుకుంటుంది ధరణి. తెల్లగా తెల్లవారుతుంది.
రిషి, వసుధార, మహేంద్ర ఇక దేవయాని ఇంటికి వస్తారు. పెద్దమ్మ అర్జెంటుగా రమ్మన్నారు, ఎందుకు అనగానే ఇంతలో ఫణీంద్ర వస్తారు. అవును దేవయాని, నైట్ అంతా నువ్వు నిద్రపోలేదు, నీ కళ్ళు ఎర్రగా ఉన్నాయి, ఏమైంది, ఇంతకీ ఆ శైలేంద్ర ఏడి అని అడగగానే, ఏవండి ఇన్ని రోజులు నేను చేసిన తప్పులన్నీ మీకు తెలిసినా ఒక భార్యగా ఎవరికీ చెప్పలేదు, కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను నాన్న రిషి, నిన్ను, జగతిని, అలాగే మహేంద్రని నేను ఎంత కర్కటంగా మోసం చేసి మీ జీవితాలతోనే ఆడుకున్నాను ఈ దురదృష్టవంతురాలు అనగానే, పెద్దమ్మా నిజం చెప్పనా, నేను మీకు ఏం అన్యాయం చేశాం పెద్దమ్మా? ఒకటి, మా అమ్మ కంటే ఎక్కువగా మిమ్మల్ని ప్రేమగా చూసుకున్నాను, మరి నన్నెందుకు పెద్దమ్మా చంపాలనుకున్నారు, మా అమ్మనెందుకు పెద్దమ్మా చంపేశారు అని అంటారు రిషి. నాన్న రిషి, నీకు చేసిన ద్రోహానికి నాకు పుట్టగతులు ఉండవు, చిన్నవాడివైనా నీ కాళ్ళు పట్టుకుని నా కన్నీళ్లతో కడుగుతాను అనగానే పెద్దమ్మ అని చెప్పి కిందికి తను కూడా కూర్చుంటారు. చూడండి పెద్దమ్మ, నన్ను, మా మమ్మీని, డాడీని, వసుధారాని చంపేయాలనుకున్నారు, ఎందుకోసమని నాకు అర్థమైంది. అందుకే డాడీతో నేను మొత్తం సంతకాలు చేయించి ఈ పత్రాలు తీసుకొచ్చాను. మీ ఆస్తే కాదు, మా ఆస్తి మొత్తం మీకు ఇచ్చేస్తున్నాను. మేము సంతోషంగా ఉండాలి, మీరు కూడా సంతోషంగా ఉండాలి. ఇకపై అన్నీ మర్చిపోయి నేను నా కాలేజీని చూసుకుంటాను. నా యావదాస్తి రాసిచ్చాను, కానీ కాలేజీని మాత్రం అన్నయ్య ఆశపడినట్టు ఇవ్వలేను పెద్దమ్మ. కాలేజీ అంటేనే పిల్లల భవిష్యత్, అలాంటి భవిష్యత్తును నాశనం చెయ్యాలనుకున్నా ఆ శైలేంద్ర అన్నయ్యకి ఇవ్వలేను. పైగా తనకి శిక్ష వెయ్యాలనుకుంటున్నాను, జీవితాంతం నరకం చూపించాలనుకుంటున్నాను అనగానే ఫణీంద్ర అంటారు, నాన్న రిషి, శైలేంద్ర జగతిని చంపాడా అనగానే, అవునన్నయ్యా, జగతిని చంపించిందే శైలేంద్ర. రిషి వసుధార ఇక్కడి నుండి బయటికి వెళ్ళిపోయిందే శైలేంద్ర వల్ల. నువ్వు అన్నవి కాబట్టి నీ కొడుకు గురించి నిజం చెప్తే తట్టుకోలేవని చెప్పలేదన్నయ్యా అనగానే, వాడు అంత దుర్మానికి వడిగట్టాడా, వాడు నా చేతిలో చచ్చిపోతాడు అని చెప్పి ఇక ఫణీంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటారు. ఇంతలో శైలేంద్ర వస్తాడు. ఏంటి రిషి, కోట్ల ఆస్తిని మాకు వదిలేసి కాలేజీని నువ్వు పెట్టుకున్నావు, నాకు అవసరం లేదు, నీ ప్రాణాలు తీసి కాలేజీని నేను దక్కించుకుంటాను. నీ ఆస్తే కాదు, నీ కాలేజీ ఎండీ సీటు కోసం నేను ఎన్నో పాపాలు చేశాను, ఇప్పుడు నిన్ను చంపి ఆ కాలేజీ ఎండీగా కూర్చుంటాను అనగానే, చంపన్నయ్యా చంపండి, ఏ పాపమో తెలియని మా అమ్మని చంపారు, మా డాడ్ని ఇబ్బంది పెట్టారు, వసుధారని చంపాలనుకున్నారు, నన్ను చంపాలని ట్రై చేశారు. కానీ అక్కడ చూడండి అన్నయ్యా, మిమ్మల్నే నమ్ముకున్న వదిన మీ వైపు ఎంత భయంగా చూస్తుందో.
తను కడుపుతో ఉంది అన్న సంగతి కూడా మీకు అర్థం కాలేదు. అంటే మీకు మానవ విలువలు తెలియవన్నమాట. మీకు కాలేజీనే కావాలి, తీసుకోండి అన్నయ్యా, తీసుకోండి. కానీ మీరు చేసిన పాపాలకి ప్రాయశ్చిత్తం కలిగాక తీసుకోండి అని చెప్పి ముకుల్కి ఫోన్ చేస్తారు రిషి. రిషి, ముకుల్కి ఎందుకు ఫోన్ చేశావు అనగానే, ఏంటన్నయ్యా నువ్వు చేసిన పాపాలకి నిన్ను అరెస్టు చేసి ఎన్ని సంవత్సరాలు జైల్లో ఉంచాలో అన్ని సంవత్సరాలు ఉంచుతారు కదా అనగానే దేవయాని అంటుంది, నాన్న రిషి, ఎన్ని సంవత్సరాలు కాదు, వీణ్ణి ఉరి తీయమని నేనే చెప్తాను. ఇలాంటి వాడు ఉంటే ఖచ్చితంగా ఈ కాలేజీకి కాదు ప్రపంచానికి కూడా ప్రమాదమే. ఆశకి హద్దుంటుంది, మంచితనానికి హద్దుంటుంది, కర్కోటకులకు మాత్రం హద్దు ఉండదు. వాళ్ళకి ఖచ్చితంగా కఠిన కారాగార శిక్ష వేయాలి, వాళ్ళు ప్రాణాలు తీయాలి అని అంటుంది దేవయాని. ఒక తల్లి అంత మాట అనింది అంటే నువ్వు ఎంత పని చేశావు అన్నది చెప్పక్కర్లేదు అని అంటారు రిషి. ఇక ఫణీంద్ర వచ్చి శైలేంద్ర చెంపలు పగలకొట్టి, నీలాంటి వాడు నా కడుపున పుట్టినందుకు నేను ఈ జన్మలో చేసిన పాపం. రిషి, తన్ని అర్జెంటుగా ఇక్కడి నుండి తీసుకుని వెళ్ళిపో, వీడి కోసం నేను హార్ట్ అటాక్ తెచ్చుకోలేను అని అంటారు. డాడీ, మమ్మీ, మీరు ఇంతగా నన్ను అసహించుకుంటున్నారు. నాకు ఆశ, డిబిఎస్టి కాలేజీ ఆశ, దానికోసం ఎన్ని ఘోరాలు చేశాను, కానీ ఆశ నాకు దక్కలేదు. నా భార్య కడుపుతో ఉందన్నా నాకు ఆనందం రాలేదు. నాకు డిబిఎస్టి కాలేజ్ అంటే ఆశ. రిషి, వసుధార, నిజంగా నేను విలన్ చేశాను ఒకప్పుడు, కానీ ఇప్పుడు నేను కమెడియన్గా మారిపోయాను. నాకు ఒక్కరోజు ఆ కుర్చీలో కూర్చునే అవకాశం ఇస్తారా, అన్నీ మానేస్తాను అని అంటారు. అన్నయ్య, మీరు కామెడీగా అయ్యారని నాకు తెలుసు, అందుకే ముక్కులకి ఫోన్ చేసినట్టు చెప్పాను. ఇప్పటికీ మీరు మారకపోతే ఈ గుప్పిడంత మనసుకి అసలు మనసే లేదని అర్థమవుతుంది. అందుకే మీరు మారిపోండి, డిబిఎస్డి కాలేజీని అందరం చక్కగా చూసుకుందాం. ఏ పెద్దమ్మా అనగానే, నాన్న రిషి, నువ్వు కాలేజీని కాపాడడమే కాదు, నా కొడుకు మనసుని మమ్మల్ని కాపాడావు. నీ రుణం వచ్చే జన్మకు కూడా తీర్చుకోలేను అని అంటుంది దేవయాని. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.